కాఫీనా అందరికీ ఇవ్వండి ఇక్కడ ఎమ్మెల్యే కూడా ఉండారు నాన్ ట్రైబల్స్ వెంకట్రావాలి అందరూ తీసుకోవాలి కన్నా బాబు ప్రాసెస్ ఎంత ఎంతవరకు చేయగలుగుతున్నారు పర్ఫెక్షన్ కాఫీ క్వాలిటీ షాప్ లో బ్లెండింగ్ అది ఎంత ఎంతవరకు చేయగలుగుతున్నారు టెస్టింగ్ ఇంపార్టెంట్ రెండే రాయ కృష్ణ కాఫీ తాగండి అందరికి ఇవ్వండి సార్ దట్ ఈస్ వే సార్ టుడే మీరు ఇది ఈ రోజు ఎన్ను అనుకున్నాం సార్ ప్రాసెసింగ్ ప్లాంట్ ఇఫ్ దట్ దెన్ హోల్ క్వాలిటీ విల్ బి టేక్ కేర్ సార్ ప్రొడక్ట్ అంతా కూడా పల్పింగ్ వరకు ఐటీబిఎస్ కు ప్రాసెస్ చేసి ఫైనల్ ప్రాసెసింగ్ అప్ టు పౌడరింగ్ అండ్ ప్యాకేజింగ్ మనం జీసీస్ ద్వారా వచ్చేసి బ్రాండ్ చేసి చేయాలి సార్ ఇన్ కేస్ ఇఫ్ సంథింగ్ మోర్ మనమే చేస్తామా అవుట్ సోర్సింగ్ ఇచ్చి క్వాలిటీ అంతా మనం క్వాలిటీ మీరు ఎంతవరకు బిక్ బ్రాండ్స్ లైక్ టాటా వస్తుంది సార్ ఏమన్నా బల్క్ లో తీసుకోండి అంటే వాళ్ళు కూడా